Koo Koo TV.
ఒక ఊర్లో సుధా అనే చాలా లావుగా ఉండే అమ్మాయి ఉంటుంది. ఊరి వాళ్ళందరూ తను లావుగా ఉన్న కారణంగా తనని గుమ్మడికాయ గుమ్మడికాయ అని పిలిచేవారు. సుధాకి చాలా ఆకలి వేస్తుంది. తను ఎంత భోజనం చేసినా సరే తన ఆకలి మాత్రం కుంభకర్ణుడి నిద్రలా ఉంటుంది. తనకి కడుపు నిండేది కాదు. వాళ్ళమ్మ విమల ఎప్పుడూ తన గురించి కంగారు పడుతూ ఉంటుంది. ఒకరోజు సుధా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరుతుంది. అరే, ఇంతగా రెడీ అయ్యి నువ్వు ఎక్కడికి బయలుదేరుతున్నావు సుధా? ఇవాళ హోలీ కాదు, దీపావళి కూడా కాదు. ఏంటమ్మా, ఎప్పుడో కాని నేను అలంకరించుకోను, ఇప్పుడు దానికి కూడా నీకు ఇబ్బంది కలుగుతోందా? ఎందుకంటే నువ్వు ఎప్పుడు అలంకరించుకున్నా అప్పుడు నాకు కంగారు మొదలవుతుంది. నువ్వు ఎవరింటికి వెళ్ళి ఏం ఖాళీ చేసొస్తావు అని భయం. ఊరి వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు కూడా ఊరి వాళ్ళందరితో కలిసి నన్ను ఎగతాళి చేయటం మొదలుపెట్టావు. ఊరివాళ్లు నిన్ను ఎగతాళి చేయడం లేదు, నిజం చెప్తున్నారు. ఎన్నిసార్లు చెప్పాను తక్కువగా తిను తక్కువగా తిను అని. చెప్పడమే కాని నీ చెవులకి అస్సలు వినపడ్డం లేదు. నీ తిండి ఫలితంగా ఇప్పుడు నువ్వు గున్న ఏనుగులాగా తయారయ్యావు. సరేనమ్మా, ఇప్పుడు దానివల్ల ఏంటి నష్టం? గున్నేనుగులా ఉన్నాను అంతే కదా, బక్క పీనుగులాగా అయితే లేను కదా. నాకు అలా ఉండేవాళ్లంటే అస్సలు నచ్చదు. కాస్త గాలేస్తే చాలు ఎగిరిపోయేలాగా ఉంటారు. సరే, కాని ఎవరి శరీరం అయితే బుల్డౌజర్లాగా ఉంటుందో వాళ్ళంటే కూడా నాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే పొరపాటున వాళ్ల శరీరం ఏ గోడకైనా తగిలింది అంటే ఆ గోడ కుప్పకూలిపోతుంది. నేను వెళ్తున్నానమ్మా, వెళ్ళొచ్చాక మాట్లాడుకుందాం. కాని నా మాట విను సుధా. సుధా విమల చెప్పే మాట వినిపించుకోకుండానే అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ సుమన్ ఇల్లు వెలిగిపోతూ ఉంటుంది. పెళ్లివాళ్లు వచ్చేశారు. సుమన్ తండ్రి కన్నయ్యలాల్ ఎంట్రన్స్ దగ్గర నిలబడి అతిథులందరికీ స్వాగతం పలుకుతూ ఉంటాడు. అప్పుడే కన్నయ్యలాల్ దృష్టి దూరంగా వస్తున్న సుధా మీద పడుతుంది. కన్నయ్యలాల్ కంగారు పడుతూ పక్కనే ఉన్న నౌకరు చోటుతో,
చోటు, నేనేం చూస్తున్నాను? ఏం చూస్తున్నారు అయ్యగారు? ఉన్నట్టుండి మీరు ఎందుకింత కంగారు పడుతున్నారు? అరే, అక్కడ ఎదురుగా వస్తున్న సమస్యను చూడు, అది మన ఇంటి వైపే వస్తుంది.
కన్నయ్యలాల్ చెప్పగానే చోటు ఎప్పుడైతే ఎదురుగా చూస్తాడో అప్పుడు తన మొహంలో కూడా కంగారు మొదలవుతుంది.
అయ్యగారు, నేను కూడా మీరేదైతే చూశారో అదే చూస్తున్నాను. నిన్ను ఊరికి వదలను చోటు. నేను నీకు చెప్పాను కదా విమలాదేవి ఇంటికి పెళ్లి కార్డు పంపించొద్దు అని. నాకు తెలిసి నువ్వు పొరపాటున విమలాదేవి ఇంటికి కార్డు ఇచ్చినట్టున్నావు. లేదయ్యగారు, బహుశా కంగారులో నేను మీ ఇంటి నౌకర్ననే విషయం మర్చిపోయినట్టున్నారు. గుర్తు చేసుకోండి.
చిన్నమ్మగారి పెళ్లి కార్డుని మీరు పెద్దమ్మగారు స్వయంగానే పంచారు. అవునవును, నువ్వు సరిగ్గానే చెప్పావు చోటు. ఈసారి నా పరువు పోవడం ఖాయం అనిపిస్తుంది. నాకు భయం వేస్తుంది, నా కూతురి పెళ్లి ఆగిపోతుందేమోనని. అలా ఎందుకు అనుకుంటున్నారు? అరే మూర్ఖుడా, నువ్వు ఆ గుమ్మడికాయని చూడడం లేదా? ఎవరికి ఏమీ మిగిల్చకుండా తనే తినేస్తుంది. పెళ్లి వాళ్ళకి భోజనం లేకపోతే ఇంకేం జరుగుతుంది? నా మొహం ఎక్కడ పెట్టుకోవాలి?
అంతలో సుధా కన్హయ్యలాల్ దగ్గరికి వెళ్లి నిలబడుతుంది. నమస్తే అంకుల్ గారు, సుమన్ బానే ఉంది కదా?
బానే ఉంది సుమన్. సుమన్కేమవుతుంది? తనకి పెళ్లి జరగబోతుంది కదా ఇప్పుడు.
అది కాదు, నేనెందుకు అడిగాను అంటే మీ మొహంలో నాకు కంగారు కనిపిస్తోంది.
సుధా, నిన్ను చూస్తే పెద్ద పెద్ద వాళ్లకు కూడా చెమటలు పట్టేస్తాయి. ఇంతకీ నువ్వు చెప్తావా నువ్విక్కడికి ఎందుకొచ్చావు?
విచిత్రంగా ఉందంకుల్, నా ప్రాణ స్నేహితురాలికి ఇవాళ పెళ్లి కదా, నేను నా స్నేహితురాలి పెళ్లికి రాకూడదా ఏంటి?
అది కాదు, కానీ నేను మీ ఇంటికి పెళ్లి కార్డు ఇవ్వలేదు కదా.
కార్డా? కార్డుని బయట వాళ్లకి ఇస్తారు అంకుల్, సొంత వాళ్లకి కార్డుతో పనేముంటుంది? మీరు పెళ్లి కార్డు ఇవ్వలేదని అమ్మ ఎప్పుడైతే నాతో చెప్పిందో అప్పుడు నాకు అస్సలు తప్పుగా అనిపించలేదు. నిజానికి నేను ఇదే అన్నాను, కనయ్యలాల్ గారికి నేను కూతుర్లాంటి దాన్ని. ఏ తండ్రైనా తన కూతురికి పెళ్లి కార్డు ఇస్తారా? కూతురికి పెళ్లి కార్డు అవసరం ఏముంటుంది? సరే, అవన్నీ వదిలేయండి. మీరు నాకు చెప్పండి, భోజనానికి ఏర్పాట్లు ఎక్కడ చేయించారు? కనయ్యలాల్కి వేరే దారి లేక చోటు వైపు చూస్తూ
చోటు, వెళ్ళు, సుధాకు చూపించు. అతిథుల భోజన ఏర్పాట్లు మనం ఎక్కడ చేశాము.
చోటు సుధాని భోజనాల దగ్గరికి తీసుకువెళ్తాడు. సుధా నేలమీద కూర్చుని చోటు వైపు చూసి, వెళ్ళు, వెళ్ళి త్వరగా నాకోసం వేడివేడి పూరీలు తీసుకురా. చోటు ఒక పళ్ళెంలో బోలెడంత కూర, కొన్ని పూరీలు తెస్తాడు. అరే ఇదేంటి, కేవలం ఇన్ని పూరీలేనా?
ఏం మాట్లాడుతున్నారు సుధాగారు? ఇది ముగ్గురు మనుషులు తినే భోజనం. మీరేమో కేవలం ఇంతేనా అని అడుగుతున్నారు.
అరే నువ్వు ఏ ముగ్గురు గురించి మాట్లాడుతున్నావో వాళ్లకి కడుపు చాలా చిన్నదయ్యుంటుంది. నేను కాస్త పుష్టిగా తింటాను. అప్పుడే సుధా దృష్టి పూరీలతో నిండిన బుట్ట మీద పడుతుంది. వెళ్ళు, పూరీతో నిండి ఉన్న ఆ బుట్టని ఇక్కడికి తీసుకురా.
అరే, అందులో చాలా పూరీలున్నాయి.
నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. నీ యజమాని నీకు అతిథుల్ని గౌరవించడం నేర్పించలేదా? నువ్వు అతిథుల్ని ఆకలితో పంపిస్తావా?
తీసుకొస్తాను, తీసుకొస్తాను.
ఆ మాట చెప్పి చోటు పూరీలతో నిండి ఉన్న బుట్టను అక్కడికి తీసుకువెళ్తాడు. చూస్తూ ఉండగానే సుధా పూరీలన్నీ తినేస్తుంది. వెళ్ళు, ఈసారి 2 పూరీ బుట్టల్ని తీసుకురా అన్నట్టు కూర ఇంకా గులాబ్ జామున్లు కూడా తీసుకురా వచ్చేటప్పుడు. అదేంటంటే తిన్న తర్వాత నాకు స్వీట్ తినడం అంటే చాలా ఇష్టం. అన్నట్టు ఎదురుగా రైతాతో నిండి ఉన్న 2 బకెట్లు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. అదేంటంటే తిన్న తర్వాత నాకు రైతా తినడం చాలా ఇష్టం. తిన్నది త్వరగా అరిగిపోతుంది. చోటు పూరీలతో నిండిన 2 బుట్టలు తీసుకొస్తాడు. సుధా చూస్తూ ఉండగానే అవన్నీ కూడా తినేస్తుంది. కాసేపట్లోనే సుధా పెళ్లివాళ్ల భోజనమంతా తినేస్తుంది. ఇంకా చెప్పాలంటే సుధా మిఠాయిల్లో ఏదీ కూడా వదల్లేదు. ఆహా, ఇప్పుడు నాకు ఏమనిపిస్తోంది అంటే నేను కాస్త తిన్నాను అని. ఇక ఈ ఇంటికి వెళ్ళి తింటాన్లే. సుధా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
అరే, నా పని అయిపోయింది, నేను సర్వనాశనం అయిపోయాను.
మరుసటి రోజు సుధా వాళ్ళమ్మ బజారుకి ఏదో పనిమీద వెళ్తుంది. అప్పుడే తన దృష్టి కన్నయ్యలాల్ మీద పడుతుంది. అతను తన కుటుంబంతో పెట్టెబేడ సర్దుకుని ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. నమస్కారం కన్నయ్యలాల్ గారు, మీరు మీ కుటుంబంతో పాటు సామాన్లు సర్దుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంకెక్కడికి వెళ్తున్నాను నేను? ఈ ఊరి వదిలి వెళ్ళిపోతున్నాను, అది కూడా మీ కారణంగానే.
నాకేం అర్థం కావట్లేదు కన్నయ్యలాల్ గారు.
నిన్న నా కూతురు సుమన్ పెళ్లి. మీ అమ్మాయి సుధా పిలవకుండానే అక్కడికి వచ్చింది. పెళ్లి వాళ్ల భోజనం అంతా తినేసింది. మీకు తెలుసా, పెళ్లి వాళ్ళందరూ ఆకలితో తిరిగి వెళ్లాల్సి వచ్చింది. అబ్బాయి వాళ్ళు ఈ పెళ్లి జరగదని చెప్పేశారు. నేను కనీసం పెళ్లి వాళ్ల కోసం భోజనం కూడా ఏర్పాటు చేయలేకపోయానని. కొన్ని నెలల తర్వాత నా చిన్న కూతురి పెళ్ళుంది. ఒకవేళ మీ అమ్మాయి నా చిన్న కూతురి పెళ్లి కూడా వచ్చిందంటే పెళ్లి వాళ్ల భోజనం అంతా తినేస్తుంది. అందుకనే నేను ఈ ఊరు వదిలి ముందే వెళ్ళిపోతున్నాను.
ఆ మాట చెప్పి కన్నయ్యలాల్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. విమల ఎంతో కోపంగా తిన్నగా ఇంటికి వెళ్తుంది. ఇంట్లో సుధా మంచం మీద ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. మొత్తానికి నేను దేని గురించైతే భయపడ్డానో నువ్వదే చేశావు. కన్నయ్యలాల్ గారి కూతురు పెళ్లికి వెళ్లడానికి నీకేం అవసరం వచ్చింది? నీకు తెలుసా, నీ వల్ల కాసేపటి ముందు నాకు బజారులో ఎంత అవమానం జరిగిందో. పాపం కన్నయ్యలాల్ గారు, ఆయన ఎంతో మంచి మనిషి. నీ వల్ల ఆయన ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేం చెయ్యాలమ్మా? ఊర్లో ఎక్కడ ఏ పెళ్లి జరిగినా నాకు ఆకలి రెట్టింపైపోతుంది. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఎన్నిసార్లు చెప్పాను నీ దృష్టిని తిండి మీద కాకుండా ఇంక దేనిమీదైనా పెట్టమని. కానీ లేదు, నీకు ఎప్పుడూ తిండి తప్ప ఇంకేదీ కనిపించదు. నేను నిర్ణయించుకున్నాను, నిన్నివాల్టి నుంచి పనికి పంపిస్తాను.
పనికి పంపిస్తావంటే ఏంటి నీ ఉద్దేశం? ఏనుగుల బిర్జు దగ్గర 4 ఏనుగులున్నాయి. నువ్వివాల్టి నుంచి అక్కడికి వెళ్ళాలి. రాత్రి పగలు నువ్వు పరుగులు పెట్టి కాస్త కష్టపడి పనిచేస్తే నీ బరువు దానంతటదే తగ్గుతుంది. బిర్జూకి నేను ఏమని చెప్తాను అంటే తను నీకు ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజనం పెట్టకూడదు అని. మరుసటి రోజు విమల ఏనుగుల బిర్జు దగ్గర సుధాని వదిలిపెట్టి వస్తుంది.
ఇదిగో సుధా, ఇక్కడ మీ ఇంట్లోలాగా తీరిగ్గా కూర్చుంటానంటే కుదరదు. ఈ ఏనుగులను చూసావు కదా, వీటన్నిటికీ నువ్వే తిండి పెట్టాలి. ఇంకా చెప్పాలంటే వీటికి స్నానం చేయించి వీటి పేడంతా శుభ్రం చేయాలి. ఒక్క సెకండ్ నువ్వు ఖాళీగా కూర్చున్నట్టు కనిపించావు అంటే నేను నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
ఆ మాట చెప్పి బిర్జు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆకలితో ఉండటం వల్ల సుధా నీరసించిపోతుంది. అప్పుడే తన దృష్టి ఏనుగుల కోసం ఉంచిన అరటిపళ్ల మీద పడుతుంది. అరే, నేను మూర్ఖురాల్ని. అనవసరంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆకలితో ఉన్నాను. ఈ అరటిపళ్ళు ఎందుకు పనికొస్తాయి? సుధా ఏనుగుల అరటిపళ్లన్నీ తినేస్తుంది.
నువ్వు అసలు ఏం చేసావు సుధా? ఇది ఏనుగుల 10 రోజుల భోజనం. నా పని అయిపోయింది, సర్వనాశనం అయిపోయాను.
మరి నేను రేపు కూడా పనికిరానా బిర్జు బాబాయ్?
వద్దు సుధా, నువ్విక రేపటి నుంచి పనికి రావాల్సిన అవసరమే లేదు. చెప్పాలంటే రేపటి నుంచి నేను కూడా ఏదైనా పని వెతుక్కోవాలి, నేను నా ఏనుగులకి భోజనం ఏర్పాటు చేయడానికి.
బిర్జు సుధాని పని నుంచి తీసేస్తాడు. నిజానికి అతనే పాపం స్వయంగా కూలి పని చేసి తన ఏనుగులకు కడుపు నింపాల్సొచ్చింది. కాని సుధా ఆకలి రోజురోజుకి పెరిగిపోతుంది. అలసిపోయి విమల సుధాకి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగం ఇప్పిస్తుంది. సుధా గవర్నమెంట్ స్కూల్కి పనికి వెళ్తుంది. సుధా, నీ గురించైతే అందరికీ తెలుసు, నువ్వు చాలా పెద్ద తిండిపోతువి అని. ఇంకా చెప్పాలంటే నువ్వు ఏనుగుల బిర్జూని కూడా కూలివాణ్ణి చేశావు. ఇందులో నా తప్పేమీ లేదు మేడం గారు. నాకు అంత ఆకలేస్తే మరి నేనేం చెయ్యాలి? మీ అమ్మ నాతో చెప్పింది నీకు స్కూల్లో రోజంతా తినడానికి ఏమీ ఇవ్వకూడదని. గుర్తుపెట్టుకో, నేను నిన్ను తినడం ఎప్పుడైనా చూశాను అంటే ఆ తర్వాత నేను మీ అమ్మకి నీ గురించి కంప్లైంట్ చేస్తాను. నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను. 2 రోజుల వరకు సుధా ఎంతో కష్టపడి తన ఆకల్ని కంట్రోల్ చేసుకుంటుంది. మధ్యాహ్నం వేళ సుధా ఆకలితో స్కూల్లో నీరసించి ఉంటుంది. అంతలో తన ముక్కుకి భోజనం వాసన వస్తుంది. అరే, ఇంత మంచి వాసన ఎక్కడ్నుంచి వస్తోంది? నేను వెంటనే వెళ్ళి చూడాలి, అసలు స్కూల్లో ఇంత మంచి భోజనం ఎవరు తీసుకొచ్చారు అని.
సుధా చూసేసరికి అక్కడ గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిన బోలెడంత భోజనం ఉంటుంది. అది చూడగానే సుధా భోజనమంతా తినేస్తుంది. అంతలో అక్కడికి స్కూల్ ప్రిన్సిపల్ వస్తుంది. అరే, నువ్వు ఏం చేశావు సుధా? నువ్వు మొత్తం పిల్లల భోజనం అంతా తినేశావు. నాకు చాలా ఆకలి వేసింది మ్యామ్. నాకు తెలియలేదు నేను మొత్తం ఎప్పుడు తినేశాను అని. నీకిచ్చే పనిష్మెంట్ ఇదే. ఇవాళ్ల రాత్రికి నువ్వు ఇంటికి వెళ్ళకూడదు. రాత్రంతా ఇక్కడే ఉండాలి. తెల్లవారేసరికి నీకు బాగా బుద్ధొస్తుంది. ప్రిన్సిపల్ సుధాని గదిలో బంధించి వెళ్ళిపోతుంది. ఉదయానికి సుధాకి చాలా ఆకలేస్తుంది. మధ్యాహ్నం సమయంలో ఖాళీ పీరియడ్ సమయంలో పిల్లలందరూ బయటికి వెళ్తారు. అప్పుడు సుధా పిల్లల బ్యాగ్లో నుంచి టిఫిన్ తీసుకుంటుంది. అద్భుతం! నాకస్సలు తెలియలేదు ఊర్లో ఇంత మంచి భోజనం తయారు చేస్తారని. ఈ భోజనం పిల్లలు తినరు, నేను తినేస్తాను. సుధా స్కూల్లో పిల్లలందరి భోజనం తినేస్తుంది. పిల్లలు ఇంటర్వెల్ సమయంలో ఖాళీ బాక్సులు చూసి ఏడుస్తారు. అప్పుడు ప్రిన్సిపల్కి అర్థమవుతుంది ఇదంతా సుధా చేసిన పని అని. సుధా, ఎక్కడున్నావు నువ్వు? త్వరగా రా. ఏమైంది ప్రిన్సిపల్ మ్యామ్? నువ్వసలు ఎందుకిలా చేశావు? ముందు నువ్వు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన భోజనం మొత్తం తినేశావు. ఇక ఇప్పుడు నువ్వు పిల్లల టిఫిన్ బాక్సులు కూడా ఖాళీ చేస్తున్నావా? నేను పిల్లల్ని ఖాళీ కడుపుతో ఉంచలేను. నువ్విక్కడ్నుంచి వెళ్ళొచ్చు. ఇక మళ్ళీ అదే అయ్యింది. ప్రిన్సిపల్ సుధాని పనిలో నుంచి తీసేస్తుంది. అమ్మా సుధా, నువ్వు నీ తిండిని కాస్త కంట్రోల్ చేసుకో. ఒకవేళ నువ్వు ఇలాగే ఉన్నావంటే నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? కాస్త నీ బరువును తగ్గించుకో. నేను నా బరువుని తగ్గించుకోలేనమ్మా. నీకు తెలుసు కదా భోజనం నా బలహీనత అని. సుధా, నువ్వు నీ బుర్రను ఇంకెక్కడన్నా పెడితే నీకు ఆకలి తక్కువ వేస్తుంది. కాని ఎప్పటిలాగా సుధా వాళ్ళమ్మ మాటల్ని పట్టించుకోదు. ఒకరోజు ఉన్నట్టుండి సుధా కళ్ళు తిరిగి పడిపోతుంది. అనుకోకుండా ఆ రోజు విమల బంధువు అజ్జుబాబాయ్ వస్తారు. ఆయన ఒక ప్రసిద్ధి చెందిన వైద్యులు. సుధా నర్వ్స్ చూసి అజ్జుబాబాయ్ నవ్వుతూ విమల వైపు చూసి,
ఏంటి విమల ఇది? నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు సుధాకి ఎక్కువగా తినే అనారోగ్యం ఉందని?
మీరసలు ఏం మాట్లాడుతున్నారు? అందరూ తక్కువగా తినడం సమస్య అని నేను విన్నాను. కానీ ఇలా మొదటిసారి వింటున్నాను ఎక్కువగా తినడం కూడా అనారోగ్యం అవుతుంది అని.
ఇది నిజమే. ఏ విధంగానైతే ఆకలి వేయకపోవడం అనారోగ్యమో, సరిగ్గా అదేవిధంగా ఎక్కువగా ఆకలి వేయటం కూడా అనారోగ్యమే. సుధా పాపం ఈ అనారోగ్యంతో బాధపడుతుంది.
మరైతే మీరు నా కూతురికి వైద్యం చెయ్యండి అజ్జుబాబాయ్. మీకు తెలీదు తన తిండి కారణంగా నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నానో.
నువ్వేం కంగారు పడకు, నేను వచ్చాను కదా.
కొన్ని నెలల్లోనే నేను నీ కూతుర్ని పూర్తిగా సన్నగా అయ్యేలా చేస్తాను.
కాసేపటి తర్వాత సుధా స్పృహలోకొస్తుంది.
ఇవాటి నుండి నేను నీకు వైద్యం మొదలు పెడతాను సుధా. నీకు ఎప్పుడు ఆకలేసినా భోజనం కాదు, నేనిచ్చే మూలికల్ని తినాలి.
నేనదంతా చెయ్యలేను తాతగారు.
నువ్వు చేయాల్సిందే తల్లి.
కొన్ని రోజులు సుధా అలాగే చేస్తుంది. అజ్జుబాబాయికి అనిపిస్తుంది సుధాకి నయమవుతోంది అని. ఒకరోజు ఊర్లో జరుగుతున్న ఒక పెళ్లికి అజ్జుబాబాయ్ సుధాని తీసుకువెళ్తారు.
ఇక్కడ ఉన్న భోజనాన్ని చూసి నీకేమనిపిస్తుంది?
నాకేమనిపిస్తోంది అంటే తాతగారు, మొత్తం భోజనమంతా తినెయ్యాలి అని.
ఏంటి? కానీ నువ్వే అన్నావు కదా నీకు ఇప్పుడు చాలా తక్కువగా ఆకలేస్తుందని.
అది నేను మిమ్మల్ని వదిలించుకోవడానికి అలా అన్నాను. నాకు తెలుసు మీరీ పెళ్లికి నన్ను తప్పకుండా తీసుకొస్తారని. ఆ మాట చెప్పి సుధా పెళ్లిలో ఉన్న భోజనం మొత్తం ఖాళీ చేస్తుంది. అజ్జు బాబాయ్ కళ్ళు తిరిగి పడిపోతారు. సుధా నవ్వుతూ తన ఇంటికి వెళ్ళిపోతుంది.
Koo Koo TV.